తిని చూపిస్తా మష్రూమ్స్ కొంచెం నవిలి చూస్తాం. మరి నాకేమన్నా అయితే మాత్రం మీరే బాధ్యతలు, మీరే ఉన్నది. మష్రూమ్స్ ఇవి పెంచినవి కావు. Hey guys, welcome back to Raju smart Jahnavi. So ఇక మేమైతే మళ్ళీ సేమ్ లాగ్ ఇక్కడికి తిరగడానికి వచ్చినాం. సరే మా వాళ్ళు ఆడుకుంటారు.
తెంపుకున్నాం ఇవి.
ఇక గిడ ఒకటి ఉన్నాయి చూపెడుతుంది. ఇక పుట్ట గొడుగులు, ఇగో మష్రూమ్స్, న్యాచురల్ మష్రూమ్స్ ఇవి పెంచినవి కావు.
గిడకొని ఉంటే
చూసిర్రా? గిడున్నాయి
ఏ మస్టింగ్స్
చూసారా మష్రూమ్స్?
అవే మస్టింగ్స్ తీద్దాం.
తీద్దామా?
నేను తీయన్నా? నడతాయా అవి? నడతాయా?
అరే వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, గొడుగు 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 గొడుగు.
డాడీ నాకు తెంపి.
చూసారా మష్రూమ్స్? ఇవేంటి
మష్రూమ్స్.
మష్రూమ్సా?
Mushrooms.
Mushroom mushroom Mushroom.
mushroom. Mushroom.
పట్టుకో పట్టుకో.
మంచిగా
వీటిని మా తెలంగాణ భాషలో కుక్క గొడుగులు అంటారు. ఏమంటారు?
కుక్క
కుక్క గొడుగులు.
గోగుడు. కుక్క గోగుడు.
కుక్క గొడుగులు. ఇక్కడ ఇంకోటి ఉన్నాయి, రెండు, ఏడొకటి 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 ఏడొకటి, త్రీ.
డాడీ ఊగే.
పురుగా చూసినావా? ఇదేంటి మష్రూమ్.
మష్రూమ్
సో ఇది నాటు మష్రూమ్, తయారు చేసింది కాదు, కానీ ఇది తింటే మనకి ఏమన్నా అవుతుంది.
లేదు ఊగే.
నేను తినా. చూసిర్రా మష్రూమ్స్ ఇది?
అరే డాడీ నాకు తెంపిన.
అరే చూసిర్రా, మంచి కోటి. మష్రూమ్స్ తింటే ఏమవుతుంది ఒకసారి తిని చూద్దామా మరి?
అదే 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 మంచిగా ఉండదు.
తినన్నా తినన్నా? ఏది ఒకసారి తిందామా? ఇది కొంచెం సప్పసప్పగా తీయ తీయగా ఉన్నది, కానీ తింటే ఏమవుతుంది అని చెప్పేసి తింటలేను.
డాడీ
న్యాచురల్గా భూమిలో పెరిగింది ఇది. వర్షాకాలంలో ఖచ్చితంగా ఇది న్యాచురల్గా పెరుగుతుంది.
తీసుకో.
కానీ ఏ రోజు మనం
ఇంకా తీసుకో.
ఎక్స్పెరిమెంట్ చేయలేము. చూద్దాం, కొంచెం నవిలి చూస్తాం. మరి నాకేమన్నా అయితే మాత్రం మీరే బాధ్యతలు, మీరే ఇద్దరు నన్ను ఇంటి దొరకపోవాలి.
ఇంకా డాడీ డాడీ
కొంచెం పుల్ల పుల్లగా చేసేది ఉంది
అటాచ్. డాడీ నాకు
తెలుసా? అది మీకు తినన్నా? ఇది ఇప్పుడు నేను మష్రూమ్స్ మనకు న్యాచురల్గా వర్షాకాలం పెరుగుతాయి.
డాడీ దాని లోపల ఉండి చూపటు చూపట ఏముందా బయట లోపట?
కొరికి చూస్తావు, లోపల ఏముండదు.
చూపట ఇత్తులు
నేను నా లైఫ్లో ఫస్ట్ టైం మష్రూమ్స్ తినడు. ఒకరొకరు ఒకరొకరు ఉన్నది తెలుసా?
నాకి నాకి
ఒకరొకరు కొంచెం నాలుకే తిమ్మిరెక్కినట్టు కొరికినట్టు అనిపిస్తుంది. చూద్దాం. అయిపోయిందా నీకు? నీది వారేసిన. సో ఫ్రెండ్స్, నేను తిన్నా అని చెప్పేసి మీరు తినకూడదు, ఎందుకంటే నాకు దీని గురించి తెలుసు కాబట్టి.
ఆగు డాడీ, ఇంకో.
మనము న్యాచురల్గా పెంచినవి వేరే ఉంటాయి, ఇవి న్యాచురల్గా పెరిగినవి వేరే ఉంటాయి. సో దీనికి దానికి డిఫరెంట్ ఉంటుంది కాబట్టి don't try again. Okay, ఏమంటారు?
దాని లోపలది నాకు తీసి.
Do not try again. ఒకసారి దీన్ని కాడ కొరికి చూద్దాం. ఇది కాడ. అంటే నేను మింగలేను, పర్వాలేదు. ఒక చికెన్ ముక్క తిన్నట్టు ఎక్స్పెరిమెంట్ నాకు తెలుస్తుంది. చికెన్ ముక్క తిన్నట్టు వాసన కూడా కిరాకున్నది.
డాడీ, నాకి నాకి.
ఓకే,
ఓకే.
సో ఇక్కడ రెండే మష్రూమ్లు, మేము ఇక్కడ టైం పాస్ గురించి వచ్చినాం.
నేనంట.
సో కిరాకు ఉంది mushrooms. Thank you so much, bye bye.
Daddy కలతండి ఇద్దాం.